మాధవ కేశవ మధుసూదన, మాధవ కేశవ మధుసూదన, నందనందన నరహరి నారాయణ, పరమాత్మ పరంధామ పరమానంద, అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత గోవింద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయుడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయుడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా, మురహర నగధర మురళీధరా, శ్రీకర శ్రీధర శ్రితమందార, సర్వేశ్వర పరమేశ్వర శాంతాకారా, శంఖచక్రధర సప్తశైలేశ్వర, సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణిచెదవయ్యా. సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణిచెదవయ్యా. మాధవ కేశవ మధుసూదన, మాధవ కేశవ మధుసూదన, అభిషేక సేవలో మురిసేవయ్యా, ఆత్మకల్మషముల కడిగి కాచేవయ్యా. అభిషేక సేవలో మురిసేవయ్యా, ఆత్మకల్మషముల కడిగి కాచేవయ్యా. శ్రీధర శ్రీకర శ్రితమందార, శ్రీకర శ్రీధర శ్రితమందార, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయుడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పద్మనాభ హృషికేశ, పద్మనాభ హృషికేశ పన్నగశయన, పరశురామ బలరామ రఘుకుల రామ, పురుషోత్తమ పుణ్యపురుష పుండరీకాక్ష, వామన వాసుదేవ వాంఛిత వరద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. నిజపద దర్శనమున నిలిచేవయ్యా, నీ పాదాలే దిక్కు అని తాకెదమయ్యా.
నిజపద దర్శనమున నిలిచేవయ్యా, నీ పాదాలే దిక్కు అని తాకెదమయ్యా. నేత్రదర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, నేత్రదర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ముక్తి మార్గమున మమ్ము నడిపేవయ్యా. నేత్రదర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ముక్తి మార్గమున మమ్ము నడిపేవయ్యా. మురహర నగధర మురళీధర శ్రీకర శ్రీధర శ్రితమందార, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయుడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయుడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.